Hi viewers, Bhogi, Sankranti, Kanuma, అథవా ముక్కనుమ అనమాట. మొత్తం 4 రోజులు చేస్తారు. ఈ భోగి అనగానే ఎర్లీ మార్నింగ్ మంటలు, చలి మంటలు, భోగి మంటలు, ఆ తర్వాత ముగ్గులు, గొబ్బెమ్మలు, చక్కగా తలస్నానాలు. పల్లెటూళ్ళలో అయితే ఆముదం అనుకుంటా, అందులో చిన్నులు వేసేసి కాస్తారు. వెయిట్ చేసి చల్లగా అయిన తర్వాత అప్పుడు చెవిలో పోస్తారు. మొత్తం క్లీన్ చేసి అంటారు. దయచేసి మీరు అట్టగానే పోసుకున్నారు. నాకు చిన్నప్పుడు చేసి నేను చెప్పాను అంతే, ఇప్పుడు చేసేవాళ్ళు ఉంటారులే కానీ. సో what next, సరదాగా ఆటలు పాటలు, నచ్చిన తినటాలు, సరదాగా అటు ఇటు వెళ్ళటాలు. సాయంత్రం అయ్యేసరికి మరలా చిన్నపిల్లలు ఉంటారు. వారు చక్కగా స్నానాలు చేపించి నీట్గా అలంకరించి చుట్టుపక్కల వాళ్ళ నీళ్ళు పిలిపించి రేగిపళ్ళు, తర్వాత బంతిపూల రేకులు, చిల్లర కాయిన్స్ ఉంటాయి కదా చిల్లర అవి, అండ్ చెరుకు మొక్కలు చిన్న చిన్నవి, అవన్నీ కలిపి ఆ పిల్లల్ని ముత్తైదువులు పెద్దవాళ్ళు ఉంటారు కదా వాళ్ళ చేత ఈ రెండు చేతులు ఉంటాయి కదా ఇలా తీసుకొని అవి తల చుట్టూ తట్టు 3 సార్లు తిప్పేసి అన్నిటి మీద పోస్తారు. దీనిని ఏమంటారు? భోగి పళ్ళు అంటారు. అలా ఎందుకు చేస్తారు? రేగి పళ్ళని ఎందుకు తీసుకుంటారు? సింపుల్గా చెప్తారు. రేగి వృక్షాన్ని బదరీ వృక్షం అని కూడా అంటారు, బదరీ పళ్ళు అని కూడా అంటారు. నరనారాయణులు శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి ఈ బదరీ వనంలో ఉండేసి బదరీ వృక్షం కింద పళ్ళు తింటూ, రేగి పళ్ళు తింటూ ఇక్కడ శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి తపస్సు చేశారు. ఇక శివుడు ప్రత్యక్షమయ్యే మూమెంట్లో పైనుంచి దేవతల వాళ్ళంతా కూడా దాన్ని ఏమంటారు, సంతోషం వ్యక్తం చేస్తున్న మూమెంట్లో ఆ బదరికావనం కదా, సో ఆ రేగుపల్లె అక్కడ నరనారాయణుల మీద కురిపించున్నారని అంటారు. అంటే పిల్లలని సాక్షాత్తు నారాయణుడు అన్నట్టుగా చూస్తూ దేవతలు వారిని ఆశీర్వదిస్తున్నట్టుగా పెద్దలు వారిని ఆశీర్వదిస్తున్నట్టు, అలా ఆ రేగుపళ్ళు అన్నట్టు ఒకటి. నెంబర్ 2, ఇక్కడ బ్రహ్మరంధ్రం ఒకటి ఉంటుందట పిల్లలకు సంబంధించి. ఈ రేగుపళ్ళు, చిల్లర లైక్ ఇవన్నీ వేస్తున్న మూమెంట్లో ఆ బ్రహ్మరంధ్రంకి తగిలి దాన్ని తగలటం కూడా తాకి అనాలి. సో ఒక్కసారిగా యాక్టివ్ మోడ్లోకి వస్తుంది. దాని ద్వారా ఏమవుతుంది, పిల్లలకు సంబంధించి తెలివితేటలు పెరుగుతాయి, మేధస్సు పెరుగుతుంది. ఓకే, తర్వాత ఈ భోగి తర్వాత నుంచి ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. ఓకే, ఈ ఉత్తరాయణం అన్నప్పుడు సూర్య భగవానుడికి సంబంధించి అన్నట్టు పుణ్యకాలం అంటారు, బట్ సూర్యుడు ఉత్తరాయణంలోకి ప్రవేశిస్తాడు అన్నట్టు చెప్తారు. సో సూర్యుని యొక్క ఆశీస్సులు కూడా ఉండాలి అని చెప్పేసి ఇదిగో ఇలా అంటారు. తర్వాత దిష్టి పోవాలి, నరదిష్టి తొలగాలి అని చెప్పి అదొకటి దిష్టి తీస్తారు అన్నట్టు.
ఎందుకంటే ఇక్కడ రేగి పళ్ళకు సంబంధించి ఇవి మైనస్ డిగ్రీల నుంచి భయంకరమైనటువంటి టెంపరేచర్ ఉండేటప్పుడు కూడా ఈ రేగి చెట్టు ఎనీ టెంపరేచర్ బతికేసిద్ది అది, అండ్ అద్భుతమైన ఫలాలను ఇచ్చేది. సో ఏదైనా తట్టుకుని నిలబడగలిగే చెట్టు నుంచి వచ్చిన ఫలాలు కాబట్టి వాటిని మీతో పిల్లలని దీవించినట్టయితే, ఆశీర్వదించినట్టయితే పిల్లలు కూడా అంత గొప్పగా ఎదుగుతారన్నట్టుగా ఒకటి. అంటే నేను చెప్పే వాటిలో ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చెప్తారన్నట్టు ఇవన్నీ కలగలిపి చెప్తున్నా. తర్వాత ఈ బంతిపూల రెక్కలు ఉన్నాయే, బంతిపూలు అనేటప్పటికి ఏంటి, ఊళ్ళలో చూస్తే మిరపతోట అంటే మిరపతోటల మధ్యలో బంతి చెట్లు ఉంటాయి అక్కడక్కడ. ఎందుకు ఏంటంటే ఈ బంతిపూల చెట్టుకు సంబంధించి, బంతిపూలకు సంబంధించి క్రిమికీటకాలను హరించేస్తాయట అవి. సో ఈ బంతిపూల రెక్కలు మన తలలో కనుక పడినట్టయితే క్రిమికీటకాల సూక్ష్మజీవులు ఏవైతే వాటిని చంపేస్తాయట అవి. సో మ్యాక్సిమం మీరు అబ్జర్వ్ చేస్తుండండి, ఎక్కడైనా సెలబ్రేషన్ జరిగేటప్పుడు కానీ పెద్దవాళ్ళు వచ్చేటప్పుడు కూడా బంతిపూలే చల్లుతూ ఉంటారు, బంతిపూల రెమ్మలు ఆ రెక్కల్ని, ఎందుకంటే మంచిది అన్నట్టు. అండ్ లక్కీలీ రేట్ కూడా తక్కువే ఉంటుంది. సో పిల్లలకు సంబంధించి బ్రహ్మరంధ్రం యాక్టివ్ చేయటం అండ్ నరనారాయణులతో కంపేర్ చేస్తూ గొప్పగా బతకాలి అన్నట్టుగా పెద్దల చేత ఆశీర్వచనాలు ఇప్పించటం, అండ్ మెయిన్గా నరదిష్టి తొలగాలనటం, ఉత్తరాయణ పుణ్యకాలంలో అన్నప్పుడు సూర్యదేవునికి సంబంధించి ఆయన ఆశీస్సులు ఉండాలనుకోవటం, అండ్ ఈ బంతిపూల రెక్కలు ఏవైతే ఉంటాయో వాటి ద్వారా వచ్చేసి సూక్ష్మజీవులను సంహరించడం, ఇవన్నీ కలగాలి పిల్ల. సో ఈ భోగి పళ్ళు, ఆ పూల రెమ్మలు, తర్వాత చెరుకు లైక్ ఇవన్నీ చిల్లర ఉన్నాయి, పిల్లల మీద పోశారు. అవి ఎట్టి పరిస్థితుల్లో ఇంకెవరు కూడా తినకూడదు. పాపం తెలియకుండా అనకూడదాం, కొంతమంది ఎందుకో కానీ ఏదో దానం చేస్తున్న ఫీల్ అయిపోయి ఈ భోగి పళ్ళు పోసిన దాన్ని వేరే వాళ్ళకి డొనేట్ చేస్తూ ఉంటారు, తీసుకొని తినండి అన్నట్టు. తప్పు, అది చేయకండి. వన్స్ అలా చేసిన దాన్ని దూరంగా వెళ్ళి నీటిలో కలుపుతారు, లేదంటే బయట పడేస్తారు. ఎందుకంటే దిష్టి తీశారు కదా, అంటే మొత్తం దానిలోని చెడు అంతా కూడా పాపం అవతలకి ఇస్తున్నట్టు ఒకవేళ వాళ్ళు తింటే మాత్రం. సో దయచేసి ఈ భోగి పళ్ళని ఎవరు తినొద్దు అండ్ ఎవరికి ఇవ్వద్దు. భోగి పళ్ళు పోయటం వెనక ఉన్నటువంటి కథ లేదన్నప్పుడు ఉన్నటువంటి నమ్మకం ఏంటంటే ఇదిగో ఇది.